హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. Welcome to P S R YouTube channel. So మనం వచ్చేసి మాదారం మాదారం గ్రామ పంచాయతీ, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా రావడం జరిగినదండి. సో ఈ రైతు పేరు వచ్చేసి బర్మావత్ సేబియా. సో రెండు ఎకరాలు సాగు చేయడం జరిగినదండి. చూడండి, ఈ రైతు వచ్చేసి Agrima seeds hitech variety, Agrima seeds one double eight one. చూడండి ఎలా ఉన్నదో కాపు చూడండి. ఇగో చెట్టుకు వచ్చేసి ఆల్రెడీ అర కేజీ అర కేజీ మందం కాపు దిగిందండి. చూడండి, ఇది కార్ సింగరేణి మండల ఏరియా అండి. ఇది అంటే వేరే ఏరియాలో వేరు, ఇది వేరు. ఇది ఇది లేటుగా సార్ ఈ తోట. చూడండి, ఏ తో ఏ చెట్టు అయినా చూడండి, ఏ చెట్టుకైనా చూడండి ఎలా ఉన్నదో కాపు. ఏ ఎక్కడ చూసినా ఇలానే ఉన్నది. సో చూడండి, ఇంకోటి దీనికి వచ్చేసి మందు ఈ సేవయ్య గారు double S three G access పొడి ఎనిమిది పది పన్నెండు రోజుల క్రితం దీనికి స్ప్రే చేయడం జరిగినది. చూడండి ఎంత నీట్గా, ఎంత గ్రీన్గా, అసలు ఏమాత్రం ఎరుపు లేకుండా నీట్గా చూడండి, ఏమాత్రం ముడత లేదు చూడండి. ఇంత ముడత కానీ నల్లి కానీ వెనక ముడత కానీ ముందు ముడత కానీ, ఇగో వెనక ముడత కూడా చూడండి అండి ఎలా ఇంత ఏమాత్రం లేకుండా. ఇగో పూతలో నల్లి చూడండి, నల్లి లేదు కానీ పూతలు చూడండి, పూతలు కూడా మంచి ఎక్స్ట్రాడనరీ ఎలా ఉందంటే తోట అసలు మామూలు లేదండి ఈ తోట. రెండు ఎకరాల బిట్టిది,
తోట మొత్తం చూసుకోండి, నాలుగు మూలలు చూసుకోండి అండి, ఒకటే లెవెల్లో ఉంది. ఎగురు కూడా అంతే ఉందండి, ఖాతా పూత కూడా అదే ఉంది. డబల్ ఎస్ఎస్ త్రీ జీని యాక్సెస్ పొడి కొట్టారండి. అగ్రిమా సీడ్స్ వారి హైటెక్, అగ్రిమా సీడ్స్ వారిది హైటెక్ అండి వెరైటీ ఇది.
హైటెక్ వెరైటీ చూడన్న
మీరు చెట్టుకు చూసుకోండి, ఏ చెట్టు అయినా చూసుకోండి, అర కేజీ కాయలు ఉంటాయండి, మినిమం అర కేజీ కాయలు ఉంటాయి.
అన్న ఇటు చూపి
కాయలు కూడా మంచిగా బారుగా ఉన్నాయండి. కాతా పూత కూడా బరాబర్ దగ్గర దగ్గర ఉందండి. చూడండి, ఏ మూల తిప్పినా కూడా చెట్టు అంతే ఉందండి, కాయలు కూడా అంతే ఉన్నాయి. మీరు గమనించగలరు.
అన్న చూడు ఇది. సో వచ్చేది చూడండి, చెట్టు మాత్రం ఎంత నీట్గా ఎంత క్లారిటీగా, అసలు ఎంత ముడత అంటే ముడత కూడా లేదు, అంత గ్రీన్గా ఎలా ఉందంటే మొక్క ఆరోగ్యంగా చూడండి ఎలా ఉన్నదో. ఆ కాపు చూపినానా బంగారం, ఆ కాపు చూపి చూపి చూపినానా, లేపు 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 చూడండి ఎలా ఉన్నదో, మీకు క్లారిటీగా చూడండి. సో ఇది వచ్చేసి మొత్తం రెండు ఎకరాల బిట్టండి ఇది.